ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఆపలేక, కనీసం రష్యాలో శాంతి స్థాపన చేయలేనటువంటి ట్రంప్, రష్యాని కాల్పుల విరమణకి ఒప్పించలేనటువంటి ట్రంప్, రష్యా దగ్గర చమురుకుంటున్నటువంటి భారత్, చైనా లాంటి దేశాల మీద అక్కసి వెళ్ళగక్కుతూ ఒక ఈ మూడు దేశాల్ని శత్రువులుగా చూస్తున్నాడు. దాంతో ఇప్పుడు ఈ మూడు దేశాలు ఇంతకు ముందు నుంచే, ట్రంప్ రాకముందు నుంచే ఒక కూటమిగా ఏర్పడాలని చూస్తున్నాయి. అదే రిక్, రష్యా, ఇండియా, చైనా. ఈ రిక్ అనే కొత్త కూటమి ఏర్పడితే కనుక ఖచ్చితంగా అమెరికా కోసాలు కదిలిపోతాయి. అయితే ఈ గుంటకాడు నక్కలా వ్యవహరించేటటువంటి చైనా యొక్క పద్ధతులు మనకు నచ్చవు. కానీ అమెరికా లాంటి దేశాన్ని అణచాలన్నా, మనం ఏసియా ఖండంలో గట్టిగా గట్టిగా ఎదగాలన్నా ఖచ్చితంగా ఈ మూడు దేశాలు కనుక ఒక్కటైతే చాలా మంచి ఆర్థిక వ్యవస్థగా రూపాంతరం చెందొచ్చు. అలాగే పశ్చిమ దేశాలకి గట్టి ఎదురు దెబ్బ కూడా కొట్టొచ్చు మనం వ్యాపార రంగంలో, అలాగే అనేక విధాలుగా దౌత్యపరంగా విజయాలు సాధించవచ్చు. అదే ఇప్పుడు చైనా, భారత్, రష్యా చేస్తున్నటువంటి పనులు. ఇప్పుడు చైనాని భారత్ని కలపడానికి రష్యా ముందడుగు వేసింది. బాధ్యత కూడా రష్యా తీసుకుంది. ఎందుకంటే భారత్, చైనా ఎప్పుడు కూడా కలిసి పనిచేయడానికి ఇష్టపడవు. ఎందుకు ఇష్టపడవు అంటే మనం ఇష్టపడతాం, వాళ్ళు కొంచెం ఈ వెధవ పనులు చేస్తుంటారు. చైనా చైనా అదంతా అదే కదా. కాబట్టి ఇప్పుడు ఈ మూడు దేశాలు కలవడానికి ముందుకు వచ్చాయి ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు భారత్ గుర్తించింది, చైనా గుర్తించింది. లేకపోతే అమెరికా లాంటి దేశాన్ని ఆ కొమ్ములు వంచాలంటే మాత్రం ఖచ్చితంగా భారత్, చైనా గనక కలిస్తే ఖచ్చితంగా ఇలాంటి పశ్చిమ దేశాల యొక్క అహంకారాన్ని అణచవచ్చు. ఎందుకంటే జనాభా పరంగా మన మూడు దేశాలు చూసుకున్నట్లయితే మూడు వందల కోట్లు దాటే ఉంటారు. రెండు వందల ఎనభై ఐదు కోట్లు భారత్, చైనా యొక్క జనాభా. అలాగే పద్నాలుగు కోట్లు రష్యా జనాభా. అంటే మూడు వందల కోట్ల వరకు ఉన్నాం మనం. అంటే ప్రపంచంలోనే మన వాటా చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర నలభై శాతం జనాభా విషయంలో. కాబట్టి ఇది చాలా పెద్ద ప్రభావం చూపిస్తుంది. ఇదే కాకుండా ఇప్పుడు ఆర్థికంగా జీడిపి పరంగా చూసిన భారత్ నాలుగో స్థానంలో ఉంది, చైనా రెండో స్థానంలో ఉంది, అలాగే రష్యా కూడా ఏడో స్థానంలో ఎంతో ఉంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఆర్థికంగా ఎదగడానికి అన్ని దేశాలకు కూడా, అంటే ఈ మూడు దేశాలు కూడా గట్టి ఆర్థిక వ్యవస్థని, నాయకత్వ లక్షణాలని పుణికిపుచ్చుకున్నాయి. ఇప్పుడు ఇంతకు ముందులాగా చైనా ఏ విధంగా అయితే నాయకత్వ లక్షణాలతో ఉందో, ఇప్పుడు కూడా పటిష్టమైనటువంటి నాయకత్వ లక్షణాలతో భారత్ కూడా ఉంది. రెండు వేల పద్నాలుగు వరకు అంటే ఏ దేశానికైనా కాలు నాకి సంకనాకి అన్ని దేశాలకి మన దేశం మన సంపదని ముస్లిం దేశాలకి ఇచ్చేసి, పక్కన ఉన్నటువంటి పాకిస్తాన్కి, బలింలో ఉన్న బంగ్లాదేశ్కి ఇచ్చేసి మన సంకనాకించేశారు మన ఆర్థిక వ్యవస్థని. కానీ ఇప్పుడు అలా కాదు కదా, పటిష్టమైనటువంటి వ్యవస్థ ఉంది కాబట్టి ఈ మూడు దేశాలు కనుక ఒక్కటైతే అమెరికాని ఆర్థిక సంక్షోభంలోకి నెట్టొచ్చు.